Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరి ఈరోజు ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసిన కారణం ఏంటంటే, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం నాడు నేను ఆల్ ఇండియా రేడియోలో సెకండ్ ట్రాన్స్మిషన్ డ్యూటీ చేశాను అన్నమాట. అంటే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకే ఉంటుంది ఆ షో. అయితే అందులో ఆల్రెడీ నేను ప్రముఖ సంగీత దర్శకుడు ఆయన సుబ్బురామన్ సుబ్బురామన్ గురించి చెప్పేశానమాట. దేవదాసు దేవదాసు ఏఎన్ఆర్ గారి దేవదాసు సినిమాలోని పాటలకు సంగీతం సమకూర్చిన the great music director సుబ్బున సుబ్బురామన్ గారి గురించి ఆ రోజు చెప్పానన్నమాట ఆల్ ఇండియా రేడియోలో. ఆ వీడియో ఆల్రెడీ మీరు చాలామంది ఆదరించారు, చాలా thanks అండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి సుబ్బురామన్ గురించి, ఆయన జీవిత విశేషాలు. ఆయన అతి పిన్న వయసులోనే మరణించారు. అయినా కూడా ఆయన మరణించే లోపు ఆయన సృష్టించిన రికార్డ్స్ ఎన్నో అన్నమాట. అప్పట్లో రికార్డ్స్ లేవు, కానీ ఒకవేళ రికార్డు పెడితే మటుకు అంత రికార్డ్స్లో ఫస్ట్ ఉండేవాళ్ళు. అలాంటి సుబ్బురామన్ గారి జీవిత విశేషాలు, ఆయన సంగీతం అందించిన మూవీస్ గురించి మొత్తం ఆ వీడియోలో ఉంటుందన్నమాట. ఈ ఈ పాటికే రెండు వేల మంది వరకు చూసారండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కొత్త విషయాలు తెలుసుకుంటారు సుబ్బురామన్ గారి గురించి. అయితే ఈ వీడియోలో దాని తర్వాత అది లెవెన్ టు ట్వెల్వ్ ఉంటుంది కదండి గుర్తుకొస్తున్నాయి కార్యక్రమం. ఇది ఇప్పుడు పన్నెండు గంటల నుంచి మనకి ఒంటి గంట వరకు ఉండే చైతన్య స్ఫూర్తి కార్యక్రమంలో ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీస్ గురించి మనము మాట్లాడుకుంటూ ఉంటాం కదా. అయితే ఆ రోజు ఈ ఇరవై రెండవ తారీఖున నేను ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్ గురించి చెప్పానండి. ఆయన గురించి ఈరోజు వీడియోలో మీతో నేను ఆల్ ఇండియా రేడియోలో ఎలా ప్రజెంట్ చేశాను అనే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. మరి స్టార్ట్ స్టార్ట్ చేసేద్దామా? అయితే వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే తెలుస్తుంది ఆయన గురించి. ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu YouTube channel. ఇక మొదలెడదామా? ఓకే. ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం, నిలయంలో సమయం పన్నెండు గంటలు దాటి ఒక్క నిమిషం. చైతన్య స్ఫూర్తి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ ఆర్జే దివ్య అని చెప్పేసి ఒక చిన్న మ్యూజిక్ అనమాట. ఫిల్లర్ కానీ ఫిల్లర్ వేయచ్చు, ఒక ఫైవ్ సెకండ్స్ ఫిల్లర్ వేయచ్చు, మంచి మ్యూజిక్. లేదు ఫిల్లర్ వద్దులేండి అని అనుకుంటే పాటనే వేయచ్చు డైరెక్ట్, ఒకటి కానీ రెండు కానీ పాటలు వేయచ్చు అనమాట మనం చైతన్య స్ఫూర్తి కార్యక్రమంలోకి వెళ్ళే ముందు. ఓకేనా? అదే అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఒక పాటనన్నా ఫిల్లర్ అన్నా వేయాలి. నేనైతే ఆ రోజు ఒక పాట వేసాను అనుకుంటా. ఆ తర్వాత ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం, మీరు వింటున్నారు చైతన్య స్ఫూర్తి అని చెప్పేసి ఆ కళ్యాణ మండపంలో అక్కడ ఆ కళ్యాణ మండపంలో రోజు తెల్లవారుజామునే వంట మొదలైపోతుంది. భోజనం వంటలన్నీ అవగానే చక్కగా క్యారేజీల్లో సర్దేసి సర్దేసి ట్రాలీలో తీసుకుని బయలుదేరిపోతారు. కరెక్ట్గా భోజన సమయానికల్లా వేడి వేడి లంచ్ బాక్సుల్ని ఇంటింటికి చేరవేస్తారు. మండపంలో జరిగే శుభకార్యం కోసమేగా అక్కడ వండుతారు, వాటిని క్యారేజీల్లో ఇంటింటికి తీసుకెళ్ళడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవి పెళ్లి విందు కోసం వండే వంటలు కావండి. ఏ ఆసరా లేని వృద్ధులు, దివ్యాంగులు, ఆరోగ్యం బాగాలేని పెద్దవాళ్ల ఆకలిని తీర్చడానికి పట్టుకెళ్లే వంటకాలు. మరి వివరాలు తెలుసుకుందాం. వింటూనే ఉండండి ఆకాశవాణి వివిధ భారతి, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం అని చెప్పేసి ఒక పాట, ఒకటి కానీ రెండు కానీ పాటలు అన్నమాట. దాని తర్వాత మళ్ళీ ఆ పాట అయిపోగానే మీరు వింటున్నారు ఆకాశవాణి వివిధ భారతి లో చైతన్య స్ఫూర్తి కార్యక్రమం. తన చుట్టూ ఎవరూ ఆకలితో అలమటించకూడదనే ఉద్దేశంతో ఏడేళ్లుగా ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు తులసి రాంబాబు. నిత్యం వీరవాసరం మండలంలోని పద్దెనిమిది గ్రామాల్లో నూట అరవై మందికి ఉచితంగా ఇంటికే భోజనం పట్టుకెళ్ళి ఇస్తున్నారు. అసలు ఇంతకీ ఎవరు ఈ తులసి రాంబాబు తెలుసుకుందాం ఈ చక్కటి పాట తర్వాత. వింటూనే ఉండండి ఆకాశవాణి వివిధ భారతి, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం అని చెప్పేసి మళ్ళీ చైతన్య స్ఫూర్తి కార్యక్రమం వింటున్నారు. అందులో మనం మాట్లాడుకుంటున్నాం తులసి రాంబాబు గురించి. డబ్బుంటే విలాసవంతమైన ఇల్లు కట్టుకుంటారు, లగ్జరీ కార్లుంటాయి, బ్రాండెడ్ వాచీలు పెట్టుకుంటారు. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలోని పంజవేమవరం గ్రామానికి చెందిన మళ్ళ తులసి రాంబాబు మాత్రం అందుకు భిన్నం. సెలవు నెలకు దాదాపు మూడున్నర లక్షల రూపాయలు వెచ్చిస్తూ అన్నం కోసం ఎదురుచూసే అభాగ్యులకు నిత్యం క్యారేజీ పంపిస్తున్నారు. ఇది సేవ కాదు, నా బాధ్యత అంటూ పుట్టిన ఊరితో పాటు చుట్టుపక్కల గ్రామాల్లోనూ అందన అన్నదానం చేస్తున్నారు, సేవా స్ఫూర్తిని పంచుతున్నారు అని చెప్పేసి మళ్ళీ ఒక సాంగ్ అనమాట. మళ్ళీ ఒక సాంగ్ వేసేసి ఆ సాంగ్ అయిపోయిన తర్వాత చైత చైతన్య స్ఫూర్తి కార్యక్రమంలో మనం మాట్లాడుకుంటున్నాం తులసి రాంబాబు గురించి. కుటుంబంలోని నలుగురికి వంట చేయడమే పెద్ద పని. అయితే అంతమందికి ప్రతిరోజు క్యారేజీ తయారు చేసి తీసుకెళ్ళడం అంటే మాటలా? అసలు ఈ గొప్ప కార్యక్రమానికి ఆలోచన ఎలా వచ్చింది తెలుసుకుందాం. వింటూనే ఉండండి ఆకాశవాణి వివిధ భారతి, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం అనేసి ఇంకొక పాట. ఇవి త్రీ జాక్ టాక్స్ చెప్పేసి ఒక్కొక్క పాట, ఫోర్ జాక్ టాక్స్ చెప్పేసి ఒక్కొక్క పాట వేసేసరికి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు అయిందనమాట. అప్పుడు వార్తలు ఉంటాయి కాబట్టి దానికి వార్తలు వార్తలకి ఎలాగా ఇస్తాము అనేది. ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం నిలయంలో సమయం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు కావస్తుంది. మరికొద్ది క్షణాల్లో తెలుగులో వార్తలు వింటారు. అన్నప్పుడు ఏమైందంటే ఒక విషయం జరిగింది అని చెప్పాను కదా. అన్నప్పుడు ఏమైందంటే ఆ రోజు థర్స్డే రోజు ఇరవై రెండో తారీఖు ప్రధానమంత్రి ఢిల్లీ కేంద్రం నుండి ప్రధానమంత్రి గారి ఉపన్యాసం, హిందీ ఉపన్యాసం వెళ్తుందన్నమాట. నాకు అర్థం కాలేదు ఏంటి అనేది. సరే ఉపన్యాసం వెళ్తుంది పెట్టేయమన్నారు. ఆయనది ఎప్పుడు ఉపన్యాసం అయిపోతుందో దాన్ని కంటిన్యూడ్గా వార్తలు ఉంటాయి పది నిమిషాలు అని చెప్పారనమాట. ఆ వార్తలు కూడా తీసుకున్నాకే, అది ఎంత టైం అయినా పర్లేదు, ఆ వార్తలు తీసుకున్న తర్వాతే మీరు మళ్ళీ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది అని చెప్పారనమాట. ఇక నేను వెయిట్ చేస్తూ ఉన్నా. ఉపన్యాసం అయిపోయింది థర్టీ ఫోర్కి, పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి పెట్టినాను కదా. ఒక ఐదు నిమిషాల్లో ఆయన ఉపన్యాసం అయిపోయింది. అంటే ముందర నుంచి కూడా వస్తుంది ఆయన ఉపన్యాసం. నేను వార్తలు వార్తలు అనుకొని పెట్టేశాను. ఓకే కంటిన్యూ చేయండి అన్నారు. ఒక ఫైవ్ మినిట్స్ కాదు, ఒక ట్వెల్వ్ మినిట్స్ వెళ్ళినట్టుంది. అంటే పన్నెండు గంటల నలభై నాలుగు వరకు, నలభై రెండు వరకు ఈయన హిందీ ఉపన్యాసం వెళ్ళిందనమాట ప్రధానమంత్రి గారిది. ఆ తర్వాత మళ్ళీ పది నిమిషాలు వార్తలు వెళ్ళాయి, తెలుగులో వార్తలు వెళ్ళాయి. అంటే నేను మళ్ళీ చైతన్య స్ఫూర్తి స్టార్ట్ చేసేపటికి పన్నెండు గంటల యాభై నాలుగు యాభై ఐదు నిమిషాలు అవుతుందన్నమాట. అయితే నాకు ఆల్రెడీ మళ్ళీ ఇంకా చెప్పాల్సినవి ఎన్ని ఉన్నాయంటే మూడు జాక్ టాక్స్ ఉన్నాయి. త్రీ జాక్ టాక్స్ అందులో చెప్పలేం కదా అనేసి ఇక నేను ఏం చేశానంటే లాస్ట్ జాక్ టాక్ చెప్పేశాను అనమాట. కంక్లూడింగ్ జాక్ టాక్ చెప్పేసి ఒక పాట వేసేసి ఆ తర్వాత వన్ ఓ క్లాక్కి మనకి కమర్షియల్ స్పాట్స్ ఉంటాయి కాబట్టి అవైతే మిస్ చేయొద్దు అనమాట, కమర్షియల్ స్పాట్స్. కాబట్టి దానికి అందుకోవాలి అంటే ఇన్ని జాక్ టాక్స్ సరిపోవు అని చెప్పేసి నేను టూ జాక్ టాక్స్ చెప్పకుండా లాస్ట్ కంక్లూడింగ్ జాక్ టాక్ చెప్పేశాను. కానీ ఇప్పుడు మీకోసం ఇక్కడ చెప్తానమాట. అంటే యాక్చువల్గా పన్నెండు గంటల నలభై నిమిషాలకే స్టార్ట్ అవ్వాల్సింది, మనకి పదిహేను నిమిషాలు అక్కడ లాస్ అయింది కాబట్టి రెండు జాక్ టాక్లు రెండు పాటలు అలా లాస్ అయ్యాయన్నమాట. కానీ పర్లేదు, నేను చెప్తాను, మీతో పంచుకుంటాను అవి. ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం చైతన్య స్ఫూర్తి కార్యక్రమానికి పునఃస్వాగతం అని చెప్పేసి, తులసి రాంబాబుది ఒకప్పుడు మధ్యతరగతి కుటుంబమే. పదో తరగతి ఫెయిల్ అయ్యి ఆ తర్వాత ఉన్న నాలుగు ఎకరాల్లోనే వ్యవసాయం చేస్తూ పంటలు పండిస్తూ చేపల చెరువుల సాగు కూడా ప్రారంభించి లాభాలు రావడంతో వాటితో పాటు రైస్ మిల్ని మొదలుపెట్టారు. ఆపై ఒక కళ్యాణ మంటపాన్ని కట్టారు. అలా అటు ఆక్వా రైతుగాను ఇటు వ్యాపారవేత్తగాను ఎదుగుతూ తన ఆర్థిక పరిస్థితిని ఎంతో ఎంతో మెరుగుపరుచుకున్నారు రాంబాబు. అంటే ఇది చెప్పేసి ఒక పాట వేద్దాం అనుకున్నాను. ఇక నెక్స్ట్, శ్రీమంతుడిగా మారిన తన మూలాల్ని మర్చిపోలేదు రాంబాబు. కన్నబిడ్డలు కన్నబిడ్డలు కనీసం తిండి కూడా పెట్టకపోవడంతో ఆకలితో ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రుల గురించి విన్నప్పుడల్లా అలాంటి వాళ్ళ కోసం ఏదైనా మంచి చేయాలని అనుకునేవారు. ఆ ఆలోచనే రెండు వేల పద్దెనిమిదిలో కార్యరూపం దాల్చిందండి. తన సొంత కళ్యాణ మంటపాన్నే అందుకు వేదికగా మార్చారు. ఆరుగురు సిబ్బందిని నియమించి ఒక ఆటోను ఏర్పాటు చేసుకున్నారు. ప్రతిరోజు వెజ్ వెజ్లో అన్నం, పప్పు, సాంబారు, రసం, కూర, పెరుగు, ఒక ఫ్రై, ఇలా ఇలా రుచికరమైన భోజనం ఉంటుంది. అదే పండుగలు అనుకో, పండుగలు శుభకార్యాలు అయితే పులిహోర, పలావు, స్వీట్స్ ఉంటాయి. ప్రతి ఆది బుధవారాలైతే నాన్ వెజ్ ఉంటుందన్నమాట. అలాగే అలా రుచికరమైన భోజనాన్ని పంపిస్తూ ఉంటారు ప్రతిరోజు. గ్రామ పెద్దలు, స్థానికులు ఎవరైనా ఆసరా లేని వృద్ధుల సమాచారం ఇస్తే వారికి భోజనం అందించే ఏర్పాట్లు చేస్తారని చేస్తుంటారనమాట రాంబాబు గారు. ఇది కూడా చెప్పేసి ఒక పాట. ఆ తర్వాత ఇక నేను లాస్ట్ కంక్లూడింగ్ చెప్పాను. ఇప్పుడు చెప్పిన రెండు జాక్ టాక్స్ చెప్పలేదన్నమాట నేను ఆల్ ఇండియా రేడియోలో, ఎందుకంటే అక్కడ టైం కన్స్ట్రెయిన్ ఉండిద్ది కాబట్టి. ఇక ఇది చెప్పానన్నమాట. ధనిక, పేద, కులం, మతం వంటి భేదాలు లేకుండా నిస్సహాయుల ఆకలి తీర్చడమే మా లక్ష్యం. మండు టెండైనా జోరు వానైనా ఈ అన్నదానం ఆగదు అంటూ ఎంతో గర్వంగా చెప్తారు తులసి రాంబాబు. ఎటువంటి విరాళాలు తీసుకోకుండా సొంత డబ్బుతోనే ఈ సేవా కార్యక్రమాన్ని కొనసాగించాలన్న రాంబాబు ఆలోచన నిజంగా అభినందనీయం, ఆదర్శదాయకం కదూ అని చెప్పేసి అని చెప్పేసి ఒక మంచి పాటేసి ఇంతటితో చైతన్య స్ఫూర్తి కార్యక్రమం సమాప్తం అని చెప్పేసి ఇక నెక్స్ట్ వన్ ఓ క్లాక్కి చాలా స్పాట్స్ ఉంటాయన్నమాట. ఆ స్పాట్స్ అన్నీ వేసేసి ఒక లేటెస్ట్ మూవీ సాంగ్ వేసేసిన తర్వాత ఒక ఒంటి గంట పది నిమిషాలకి మళ్ళీ వార్తలు ఉంటాయి. దానికి ఎలా అంటే ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం నిలయంలో సమయం ఒంటి గంట పది నిమిషాలుగా వస్తుంది. మరి కాసేపట్లో తెలుగులో ప్రాంతీయ వార్తలు వింటారు అని చెప్పేయడమన్నమాట. ఇక ఒంటి గంట పది నిమిషాలు ఉంటాయి ఈ వార్తలు. ఒంటి గంట ఇరవై నిమిషాలకి ఇక షో షో టైం అనమాట. మరి ఆ షో టైంలో నేను అడిగిన క్వశ్చన్స్ ఏంటి, ఎలా సాగింది ఆ షో అనే విషయాన్ని నేను ఇంకో మరో వీడియోలో మీతో పంచుకుంటాను. ఓకేనా అండి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి దివ్య అభిరుచులు యూట్యూబ్ ఛానల్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకొని పెట్టుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి లాంగ్ వీడియో కానీ, షార్ట్ వీడియో కానీ, పోస్ట్ కానీ, లైవ్ స్ట్రీమింగ్ కానీ వాటి నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. మీకు వీలు కుదిరినప్పుడు, వీలు కుదిరితే లైవ్ స్ట్రీమ్లోకి జాయిన్ అవ్వచ్చు అప్పటికప్పుడు, వీలైనప్పుడు వీడియోస్, షార్ట్స్ చూడొచ్చు అనమాట. నా ఛానల్కి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు ప్లీజ్ లాంగ్ వీడియోస్ చూడండి. Long videos and lives double స్పీడ్లోనైనా పెట్టుకొని చూస్తే నాకు ఆ వాచ్ అవర్స్ కలిసి నా ఛానల్ ముందుకెళ్తుందన్నమాట. వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. Thank you.